ఇక్కడ ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ ఆల్రెడీ మనకు ఉన్నదే. 40,000 మంది టీచర్లపై TET కత్తి అనేది ఒక ఇంపార్టెంట్ న్యూస్ అనేది కవరేజ్ చేశారు. సుప్రీంకోర్టు తీర్పుతో కలవరపడుతున్న ఉపాధ్యాయులు, 2 ఏళ్లలో TET Pass అయితేనే ఉద్యోగం, లేదంటే ఊస్ట్. రివ్యూ పిటిషన్ దాఖలు చేయాలంటున్న సంఘాలు. సో రాష్ట్ర సర్కారు టీచర్ల ఉద్యోగాలకు TET రూపంలో భారీ ప్రమాదం వచ్చిపడింది. ఇటీవల సుప్రీంకోర్టు తీర్పు వేల సంఖ్యలో టీచర్లకు నిద్రను దూరం చేసింది. అయితే 2 ఏళ్లలో TET pass కావాలని లేదా టీచర్ ఉద్యోగం వదులుకోవాలి. TET పై ఆగస్టు 31న సుప్రీంకోర్టు కీలక తీర్పును వెలువరించింది. ఈ తీర్పు ప్రకారం టీచర్లంతా 2 ఏళ్ల లోపు TET pass కావాల్సిందే. కేవలం 5 ఏళ్ల లోపు సర్వీస్ ఉన్న వారికి మాత్రమే TET నుండి మినహాయింపు ఉంది. ఈ 5 ఏళ్లలోపు సర్వీస్ ఉన్న వాళ్ళకు కూడా పదోన్నతి పొందాలంటే మాత్రం TET pass కావాల్సిందే. 40,000 మంది పై ఎఫెక్ట్. రాష్ట్రంలో పాఠశాల విద్యాశాఖలో 1,07,000 మంది టీచర్లు పనిచేస్తున్నారు. వీరిలో పదవీ విరమణకు 5 ఏళ్లలోపు సర్వీసులో ఉన్నవారు 20,000 మంది వరకు ఉంటారు. వీరికి TET అవసరం లేదు. రాష్ట్రంలో టీచర్ రిక్రూట్మెంట్కు TET తప్పనిసరి ఉత్తర్వులు వచ్చిన తర్వాత 3 సార్లు పోస్టును భర్తీ చేశారు. 2012, 2017, 2024 3 డిఎస్సిలో TET pass అయిన వారు మాత్రమే భర్తీ అయ్యారు. వీరు 25,000 లోపే ఉంటారు. ఇటీవల TET pass అయిన ఇన్ సర్వీస్ టీచర్లు మరో 10,000 మంది వరకు ఉంటారు. వీరందరినీ మినహాయిస్తే 40,000 మంది టీచర్లు TET లేకుండా కొనసాగుతున్నారు. ఆ మినహాయింపు రద్దయినట్లే. విద్యా హక్కు చట్టం, National Council for Teacher Education NCTE నిబంధనల ప్రకారం టీచర్ రిక్రూట్మెంట్కు CTET TET అర్హత తప్పనిసరి. టీచర్లకు పదోన్నతులు కల్పించేందుకు సైతం TET తప్పనిసరి అని NCTE స్పష్టం చేసింది. జాతీయంగా 23 ఆగస్టు 2010లో NCTE ఈ TETను తప్పనిసరి చేస్తూ నోటిఫికేషన్ జారీ చేసింది. అయితే ఈ నోటిఫికేషన్కు ముందు రిక్రూట్మెంట్ అయిన వారికి మాత్రం TET నుండి మినహాయింపుని ఇచ్చింది. 2014 నవంబర్ 12 పై స్థాయి పదోన్నతులు పొందాలంటే మాత్రం TET తప్పనిసరి చేస్తూ మరో నోటిఫికేషన్ వెలువరించింది. ఈ నోటిఫికేషన్ల దరిమిలా మన రాష్ట్రంలో ఏప్రిల్ 1, 2010కి ముందు రిక్రూట్ అయిన వారికి TET అవసరం లేదని పేర్కొంటూ రాష్ట్ర ప్రభుత్వం జీవో 51ని జారీ చేసింది. కొత్తగా రిక్రూట్ అయ్యే వారికి మాత్రమే TET అవసరమని ఆయా జీవోలో స్పష్టం చేసింది. కానీ తాజాగా సుప్రీంకోర్టు టీచర్లందరూ 2 ఏళ్లలోపు TET pass కావాలని తీర్పునివ్వడంతో కలవరపడుతున్నారు. నిజంగా పరీక్షే. TET syllabus, ప్రశ్నాపత్ర సరళిని పరిశీలిస్తే TET నిజంగా ఉపాధ్యాయులకు పరీక్ష అనే చెప్పవచ్చు. ప్రస్తుత తరం అభ్యర్థులు TETలో గట్టెక్కలేకపోతున్నారు. ఇటీవల కాలంలో TET ఉత్తీర్ణత శాతం చాలా తక్కువగా ఉన్నది. గతంలో 19, 25, 28% చొప్పున మాత్రమే ఉత్తీర్ణత నమోదైంది. ఇక TETలో ఎస్సీ, ఎస్టీ, బీసీలకు 50% అంటే 75 మార్కులు సాధించాల్సింది ఉండగా ఓసీ విద్యార్థులకు 90 మార్కులు తెచ్చుకోవాల్సిందే. స్కూల్ అసిస్టెంట్, జీవశాస్త్ర ఉపాధ్యాయులు తమకు సంబంధం లేని గణితంలో 30 మార్కులకు TET రాయాలి, 60 కాదు 30. ఇక సైన్స్ కాంటెంట్లో కేవలం 24 మార్కులే ఉంటాయి. దీనిలో ఫిజిక్స్, కెమిస్ట్రీ వస్తాయి. సాంఘిక శాస్త్రం పేపర్ రాసేవారు భాషకు 30 మార్కులు, ఇంగ్లీష్ 30 మార్కులు TET రాయాల్సి ఉంటుంది. సో ఈ విధంగా ఇబ్బంది అవుతుంది అంటున్నారు. ఇది కొంచెం చివరిది కొద్దిగా ఏంటంటే TET చాలా ఈజీ అంటే పాస్ కావడం చాలా డ్యామేజీ, ఎవరు దిగులు పడాల్సిన అవసరం అయితే లేదు. ఎందుకంటే మనకు సైకాలజీ మొత్తం 150 మార్క్స్ ఉంటాయి. ఇంతకుముందు చెప్పినట్టు వీరు చెప్పినట్టు కొంత ఉంది. 150 మిత్రులు 150 మార్కులకు గాను మనకేంది అంటే సైకాలజీ 30 ఉంటాయి, లాంగ్వేజ్ తెలుగు అయితే తెలుగు 30, ఇంగ్లీష్ 30, ఇవి 90 మార్కులు. అదే రకంగా తీసుకుంటే మన ఆప్షనల్ సబ్జెక్ట్ ఏదైతే ఉంటుందో ఆప్షనల్కు మనకు మిగిలిన మార్కులు ఏవైతే ఉంటాయో సైన్స్ అండ్ మ్యాథ్స్ వాళ్ళకు 60 మార్కులు, సైన్స్ 30, అదేవిధంగా మ్యాథ్స్ 30, అందులో కాంటెంట్ 24 24, పెడగాజీ మనకు ఏదైతే ఉంటుందో 6 6 మార్క్స్ ఉంటాయి. ఇంకా తెలుగు కూడా అంతే, కాంటెంట్ 24, పెడగాజీ 6, ఇంగ్లీష్ కూడా కాంటెంట్ మామూలుగా 24, పెడగాజీ 6. సో ఈ రకంగా ఉంటాయి. పాస్ కావడం అనేది అత్యంత సులభం. సో అది టఫ్గా మనం భావించద్దు, సిలబస్ తీసుకోండి. ఆల్రెడీ కొందరు మిత్రులు ప్రిపరేషన్ స్టార్ట్ చేశారు. ఒక హెచ్ఎం గారు కాల్ చేశారు, మామూలుగా కాల్ చేసి వారు ఇట్లా అంటే వారికి రిలేటెడ్ సిలబస్గా కాపీ కానివ్వండి, తర్వాత మన ఛానల్ లోపల ఏదైతే ఉందో సిడిపికి సంబంధించిన మామూలుగా అంటే సైకాలజీకి సంబంధించిన వీడియోస్, ఫ్రీ వీడియోస్ ఉన్నాయి. దయచేసి మీరు తీసుకోండి, అందులోకి వెళ్ళి ఫ్రీగా మీకు లభిస్తాయి. తర్వాత చదవాలి ఖచ్చితంగా. ఇంపార్టెంట్ ఏంటంటే తెలుగు అకాడమీ బుక్స్ చదవాలి, పాత క్వశ్చన్ పేపర్స్ ప్రాక్టీస్ చేయాలి. అది చాలా సులభం, అత్యంత సులభం. ఎందుకంటే అందరు మెరిటోరియస్ వాళ్ళే, కాకపోతే కొంత గ్యాప్ వచ్చిన మాట వాస్తవం. కానీ మరొకసారి రివిజన్ చేసుకుంటే కళ్ళు మూసుకొని పాస్ కావచ్చు. ఇంతకుముందు చెప్తున్నట్టు బీసీ మిత్రులైతే 75 వస్తే చాలు. తర్వాత అదేవిధంగా ఎస్సీ ఎస్టీ డిసేబుల్డ్ మిత్రులైతే మాత్రం 60 వస్తే చాలు. ఓసీ మిత్రులకు మాత్రం ఖచ్చితంగా 90 రావాల్సిందే. అది TET కానీ CTET కానీ, ఇప్పుడు CTET కూడా రాబోతుంది. ఇందులో క్వాలిఫై అయినా మనము TET qualify అయినట్టే. అది CTET కావచ్చు లేదా టీజీ TET కావచ్చు. సో ఏదైనా డౌట్ ఉంటే కాల్ చేయండి, 9949038638. సో నా పేరు కేశవరావు, నేను మీకు సైకాలజీ తర్వాత పెడగాజీ. అదేవిధంగా పేపర్ 1 మిత్రులు కూడా వాళ్ళు కూడా ఏమరపాటు ఉండడానికి వీల్లేదు. TET ఖచ్చితంగా ఎవరైతే ఎస్జిటిగా ఉన్నారో వారు TET qualify కావాలితో ఖచ్చితంగా ఎస్జిటి వారు పేపర్ 1 క్వాలిఫై కావాలి దీని నిబంధనల ప్రకారం. అదేవిధంగా స్కూల్ అసిస్టెంట్ ఎవరైతే ఉన్నారో వారు ఖచ్చితంగా ఇప్పుడు చేస్తున్న వాళ్ళు కూడా ఖచ్చితంగా TET paper 2 qualify కావాలి నిబంధనల మేరకు. మళ్ళీ వాళ్లకు వీళ్ళకు అని చెప్పేసి మనం వెనుక ముందు టైం వేస్ట్ అవుతుంది. సో 2 years time ఇచ్చారు. CTET every year కానీ TET కానీ ఎవ్రీ ఇయర్ 2 times వస్తుంది. ఖచ్చితంగా మీరు పాస్ కావచ్చు, 100% పాస్ కావచ్చు. సో సైకాలజీ స్కోరింగ్ 30కి మనకి ఈజీగా 20, 25 దాకా స్కోర్ చేయొచ్చు. లాంగ్వేజ్లో కూడా 20, 25 స్కోర్ చేసుకోవచ్చు. ఇక మిగిలిన ఆప్షన్స్లో ఎంత వీలైతే అంత స్కోరింగ్ చేసుకోవాలి. పెడగాజీ కూడా తెలుగు అకాడమీ బుక్స్ చదవండి. సైకాలజీ కూడా మామూలుగా మీకు ఏంటంటే Telugu academy books very very important. English medium అయితే మామూలుగా కొందరు మిత్రులు ఎవరో ఉన్నారు, ముఖ్యంగా సైకాలజీకి Advanced educational psychology by SK Mangal, advanced educational psychology by SK Mangal book చదవండి. సో ఒక గ్రూప్ కూడా క్రియేట్ చేస్తున్నాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైతే ఇన్ సర్వీస్ టీచర్స్ ఉన్నారో ఆ గ్రూప్లో జాయిన్ కావచ్చు. నాకు ఒకసారి మెసేజ్ పెడితే చాలు నా వాట్సాప్కు 9949038638. సో వారందరికీ ఎవరైనా ఎవరు దిగులు పడద్దు, టెన్షన్ పడద్దు, కళ్ళు మూసుకొని మీరు TET Pass అవుతారు. Thank you అండి. Thank you for watching this video.